ధర్మ సంస్థాపక గోవింద అధరక్ష గోవిందాప్రాందర గోవింద కమల రాక్ష గోవిందావి కమలత గోవిందాపనాశన గోవిందాపి గోవింద్రీ ముద్రాంక గోవింద్రీవచ్చాత గోవింద భీనాయక గోవింద్రే గోవిందామతి గోవింద we my god. ಗೋವಿಂದ ಹರಿಗೋವಿಂದ ಸ್ವರ್ಣಗಿರಿ ಸ ಗೋವಿಂದ ಸ್ವರ್ಣಗಿರಿ ದೇವಾಲಯ ಕೋಟಿ ಗೋವಿಂದಗಳಾಚಿನ ఇప్పుడు ముఖ్యంగా నేను చెప్పదగిన నుంచింది ఏంటంటే ఆ విశ్వామిత్రుడు చెప్పినటువంటి బోధ మొట్టమొదలో ఒక్కటి ఒకరోజు చెప్పిన అమూల్యమైనటువంటి బోధ చెప్పారు ఏమిటి ఆత్మవిశ్వాసం ఆ ఆత్మవిశ్వాసం తన మీద తనకు నమ్మకం లేకపోతే అసలు ఏ కార్యక్రమం కూడా జరగదండది కనుక తను కేవలం నిత్య శుద్ధ బుద్ధ ఆత్మస్వరూపం ఏనాటికైనా దాన్ని రియలైజ్ చేయాలి తెలుసుకోవాలనేటువంటి పూర్ణ పట్ విశ్వాసం పట్టుదల మానవుడికి ఉండాలని జర దానికి సంబంధించిన ఒక చిన్న విషయం పూర్వం శంకరాచార్యులు వారండి శంకరాచార్యులు వారు పాదచారి అయి చక్కని ఆధ్యాత్మిక ప్రచారం చేస్తున్నారండి ఎవరు శంకర భగవత్పాదలు ఏ పోతుంటే అనేక గ్రామంలో అక్కడక్కడ చక్కని ప్రబోధం చేస్తూ పోతున్నారు వారు రాబోతున్నారు ఒక గ్రామానికి రేపు వస్తారండి ఆ గ్రామంలో నుండి దంపతులు ఉన్నారండి భార్యాభర్తలు వారికి సంతానం లేదండి బహుకాలం సంతానం లేక వ్రతములు చేసి తీర్థయాత్రలు చేసి జపాలు చేసి అనేక చేసినా కలగలేదండి ఆఖరికి ఒక పిల్లవాడు పుట్టాడండి ఒక మగ పిల్లవాడు ఎవరికి ఆ దంపతులకి ఆ పిల్లవాడు పుట్టిన కొద్ది కా కొద్దిసేపటి వరకు ఏదో కొంచెం ఏడవటం అరవటం ఉందండి ఏ మాట్లాడు శబ్దం రావట్లేదు కొద్ది కాలం అయిన తర్వాత అండి నోరు పడిపోయిందండి అంటే మూగ మూగవాడు అయిపోయినాడు అండి ఏ ఎవరితో మాట్లాడు నోరు అట్లా ఖర్చుకుపోయిందండి తల్లిదండ్రులకి ఎంత దుఃఖం కలిగిందంటే పిల్లవాడు లేకపోయినా ఒక రకంగా ఉంది కానీ వీడు పుట్టి ఈ రోగం తగిలించుకున్నాడే రామ రోగం వచ్చింది అని పరమ బాధపడి అనేక వైద్యులు చికిత్సలు ఇవన్నీ ఎక్కడికి వెళ్ళి ఎవరిని అడిగినా కూడా ఏదో ఒక చికిత్స చెప్పడం దాన్ని ఆచరించడం కానీ మోగతనం పోలేదండి ఇంత బాధపడుతున్నారు ఎవరు చూడండి ఒక్కడే కుమారుడు ఆయన ఈ విధంగా రోగగ్రస్తుడైపోయినాడు నోరు మూసుకుపోయింది మోగవాడైపోయినాడు ఈ విధంగానండి పన్నెండు సంవత్సరాలు వచ్చిందండి ఆ పిల్లవాడికి చూడండి పన్నెండు సంవత్సరాలు గడిచిపోయింది ఆ తల్లిదండ్రుల యొక్క దుఃఖం ఏ అపారంగా ఉందండి అప్పుడు ఎవరో సలహా చెప్పారు ఏమండి మహాత్ముని యొక్క దర్శనం వారి యొక్క సంకల్పం వారి యొక్క స్పర్శ నమస్కారం చే అమోఘమైనటువంటి శక్తి కలిగి ఉన్నాయి శంకర భగవత్పాదాచార్యులు రేపటిదిన మన గ్రామానికి రాబోతున్నారు ఈ ప్రచారం చేసుకుంటూ మీరేం చేస్తారు తెలుసునా వారి దగ్గరికి వెళ్ళి పిల్లవాడిని చూపించండి ఇదిగో పిల్లవాడు మోగవాడు అయిపోయినాడు మహాత్మా ఆశీర్వదించండి అని చెప్పి వారు చెప్పి తర్వాత భగవన్ భగవత్ సంకల్పం ఎట్లా ఉందో అట్లా జరుగుతుందని సలహా చెబితే అది మరుసటి రోజు శంకరాచార్యులు రాగానే ఉన్నతమైనటువంటి పీఠం మీద వారిని కూర్చోబెట్టి అందరూ కూడా నమస్కారాలు పూజలు ఇవన్నీ చేస్తున్నారు అంతా పూర్తయిన తర్వాత అండి ఈ దంపతులు తీసుకుని వెళ్ళి అయ్యా శంకర భగవత్పాదులు గురుదేవ ఇది ఓనండి వీడోడు పుట్టాడు పుట్టకపోవడం హాయిగా ఉన్నాం ఒక రకంగా వీరు పుట్టిన తర్వాత వీడికి జబ్బు వచ్చిందో అందువల్ల మనశ్శాంతి లేదు కాబట్టి వీరికి ఈ మోగతను పోగొట్టేటట్టు చూడండి అని ప్రార్థన చేశారు ఎవరు తల్లిదండ్రులు శంకరాచార్యులు వారు వాడిని పిలిచాడండి పిల్లవాడిని నాయనా ఎదురుకుండా నిలబడు అన్నారు ఎవరు శంకరులు తస్త్వం అన్నాడండి కస్త్ అంటే నీవు కహ ఎవరు సంస్కృతంలో మాట్లాడారండి ఎవరు శంకరాచారి తస్త్వం అప్పుడు ఆ పిల్లవాడు నోరు తెరిచి చూడండి ఈ జవాబు చెప్తాడండి ఎవరికి శంకరాచారి నాహం మనుష్యో నచేయక్షత్రియ వైశ్యశూద్రాహ్మచారి ఈ శ్లోకం చెప్తాడండి దద్దరిల్లిపోయినారండి చుట్టూ ఉన్న జనమంతా తల్లిదండ్రులు ఆశ్చర్య జీవితులు అయిపోయినారు శంకరాచార్యులు కూడా ఆశ్చర్యం వండర్ ఆఫ్ వండర్స్ ఇదేమిటి చిన్నప్పటి నుంచి నోరు మూసుకున్నటువంటి వాడు ఇప్పుడు నోరు తెరిచి మామూలు మాటలు కాదు అద్భుతమైనటువంటి వేదాంత సారమంతా చెప్పేశాడు ఎవరు అంటే నా అహం మనుష్యో నేను మనుష్యుణ్ణి కాదు నేను బ్రహ్మచారి కాదు గృహస్థుణ్ణి కాదు నిజ బోధ రూప సచ్చిదానంద చైతన్య స్వరూపుణ్ణని ఇంత గంభీరంగా చెబితే అందరూ ఆశ్చర్య చవితులు అయిపోయినారు ఇక తల్లిదండ్రుల యొక్క ఆనందం చెప్పడానికే లేదండి శంకరుడు కూడా ఆశ్చర్యం కలిగి ప్రశ్న చేస్తున్నాడు నాయన మీ తల్లిదండ్రులు నువ్వు మోగవాడవని చెప్పారే మరి ఈ విధంగా మీరు చక్కగా మాట్లాడారే మరి మీకు మోగతనం ఉన్నదా అని అడిగాదండి ఎవరు శంకర్ లేదు అన్నాడండి చిన్నప్పటి నుంచి అసలు మోగతనం లేదా అన్నాడు మళ్ళీ లేదు అన్నాడు మరి ఎందుకు మీరు మాట్లాడటం లేదు ఈ పాడు ప్రపంచంతో ఎందుకు మాట్లాడాలని నోరు మూసుకున్నాను ఇంకే ఈ పాడు ప్రపంచంతో ఎందుకు మాట్లాడాలని మౌనంగా ఉన్నాను అంతేగాని నాకు మోగతనం లేనే లేదు అంటాడండి చూడండి ఆ ఆ చిన్న పిల్లవాడు చిన్నప్పటి నుంచి ఈ ఈ దృశ్యంతో ఈ ప్రపంచంతో ఈ సంసారంతో నాకేమి సంబంధం నేను చక్కగా ఆ నిజస్వ రూపంలో ఉంటామని చెప్పేసి చిన్నప్పటి నుంచి ఆత్మ స్థితిలో ఉన్నాడండి ఎవరైనా అంతేగాని మోగతనం కాదండి సరే కొందరు సుషుప్తి సుషుప్తి అంటే కేవలం ముద్దుగా పడి ఉంటాం కొందరు సమాధి సుషుప్తికి సమాధికి ఎంత భేదమో వీరు జడమని చెప్పి అందరు అనుకుంటే చైతన్యంలో కాపరం ఉంటున్నారండి ఏమని చెప్పారు ఇదంతా ఎందుకు చెప్పినాను నువ్వు ఎవరు అంటే నేను దేహం నువో నా వయస్సింత మా తల్లిదండ్రులు వీరు అని ఏమైనా చెప్పినాడా లేదండి నాహం మనుష్యో నచ దేవన బ్రాహ్మణ క్షత్రియ వైశ్య సూత్రా న్రహ్మచారీ చాహం వనస్థోిక్షున్నోధ రూప ఇదండి ఈ విధంగా చెప్పడం మానవుడు నేర్చుకోవాలండి రూప శివోహం శివోహం అప్పుడు శంకరాచార్య చాలా ఆనందపడ్డాడు తల్లిదండ్రులారా ఆహా మీ అదృష్టం పండింది వీరికి అసలు మోగతనం లేదట చిన్నప్పటి నుంచి చక్కని ఆత్మజ్ఞానంలో స్థితి కలిగి ఉన్నారు కాబట్టి మీరు ధన్యులు ఈ పిల్లవాడిని తీసుకోండి అని శంకరాచార్య అంటే తల్లిదండ్రులు ఏమన్నారు తెలుసిన మహాత్మ ఎవరి యొక్క దర్శనం చేత వీరికింత మార్పు వచ్చిందో అటువంటి మహానుభావులకి వీరిని సమర్పించాలని అభిప్రాయం కలిగింది దయచేసి మీరు వెంట తీసుకుపోండి అన్నారండి వెంటనే ఘేష్ అన్నాడు ఎవర శంకరాచార్య వెరీ గుడ్ ప్లీజ్ కమాన్ వారికి ఒక పేరు పెడతాడండి అక్కడే ఏం పేరు తెలిసిన చేతిలో నెల్లికాయ నెల్లికాయో లేకపోతే ఉసిరికాయ అంటారు చూడండి ఆ నెల్లికాయ కనుక పెడితే ఉసిరికాయ పెడితే ఎంత డైరెక్ట్ గా మానవుడు చూడగలడో ఆ విధంగా పరమాత్మను మీరు డైరెక్ట్ గా అనుభవిస్తున్నారు కాబట్టి మీ పేరు హస్తామలకుడు అన్నాడండి హస్తం అంటే చేతిలో ఆమలకం ఆమలకం అంటే నెల్లికాయ ఉసిరికాయ అని ప్రత్యక్షంగా ఏ విధంగా చూడగలుగుతున్నా ఆ విధంగా ఆర్ సీయింగ్ గాడ్ డైరెక్ట్లీ అది కాబట్టి మీకు హస్తామలకుడని పేరు పెట్టానని శంకరాచార్య వారికి పేరు పెట్టి చక్కగా వారి శిష్యవర్గంలో చేర్చుకున్నారండి కూడా అండి వారికి ఒక పీఠం ఉందండి ఎవరికి హస్తామలపుడి నలుగురికి పీఠాలు నాలుగు వైపులా శంకరాచార్యుల మఠాలు ఇప్పుడు కూడా చక్కగా నడుస్తున్నాయి శృంగేరి ఏ అటు ఋషి పైన ఉత్తర దేశంలో హిమాలయాల్లో ఉందండి ఒకటి తర్వాత ద్వారక తర్వాత పూరి నా నలుగురు శిష్యుల్ని అక్కడ పెట్టేసినారు చక్కగా ఇప్పటికి కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి జ్యోతిర్మఠం అండి ఉత్తర్లో ఉత్తర దేశంలో జ్యోతిర్మఠం ఈ విధంగా ఇది ఎందుకు చెప్పినానంటే జీవుడు కేవలం పరమాత్మ స్వరూపుడే కానీ ఈ ఈ దేహం కాదండి దేహం మధ్యలో వచ్చింది మధ్యలో పోతుందండి అజ్ఞానం చేత వచ్చింది కర్మ చేత వచ్చిందండి కర్మను గనక జ్ఞానం అనే అగ్ని చేత గనక దగ్ధం చేస్తే ఇక వాడికి ఇక దేహ సంబంధం అయింది ఏది ఉండదు పునరావృత్తి రహిత శాశ్వతమైనటువంటి కైవల్యం ఈ జీవితంలోనే వాడికి లభిస్తుందండి 回家，回家。